హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel YVL creations. ఈరోజు recipe వచ్చేసి స్కూల్స్ ఓపెన్ అయినాయి కదండి, పిల్లలు మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళడం మొదలుపెట్టారు. వాళ్ళకి స్నాక్స్ బాక్స్లో ఇలా రైస్ ఫ్లోర్తో మంచిగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ కూడా అండి, అంత బాగుంటాయి. మరి ఈ recipe చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక కప్పు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే నెయ్యి లేదా నూనెని ఒక 2 స్పూన్లు కూడా యాడ్ చేసుకుని నీళ్లు బాగా మరిగేంత వరకు మరిగించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఏ కప్తో వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి, అదేనండి వరిపిండి అంటారు కదా, పొడి వరిపిండిని అయితే తీసుకున్నాను. ఇది నేను ఇంటికాడ మిల్లులో పట్టించిందండి. మీరు బయట ప్యాకెట్లో కొన్నదన్నా తీసుకోవచ్చు. ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకుని స్టవ్ కట్టేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఇలా పొడి పొడిలాడుతూనే ఉంటుందండి, మెత్తగా అయితే అయిపోదు. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత ఇందులోకి 3 స్పూన్ల వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోండి. ఈ బియ్యం పిండి చెక్కల్లోకి నువ్వుపప్పు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసుకుని ఈ పిండి మొత్తం బాగా కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇది మనం చేతితో గట్టిగా నలుపుకుంటూ కలుపుతూ ఉంటే ఎక్కడా పొడిపిండి లేకుండా మొత్తం అంతా కలుస్తుందండి. ఇక్కడ మనం ఎటువంటి వాటర్ ఎగస్ట్రా వేయవసరం లేదండి. మనం ముందుగా వేసుకున్న వాటరే సరిపోతుంది. దాన్నే బాగా స్మాష్ చేస్తూ కలుపుకుంటే ఇక్కడ చూపించిన విధంగా మంచిగా ఉండైతే రెడీ అవుతుందండి. మరీ స్మూత్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా వీడియోలో చూపించినట్టు కలుపుకుంటే సరిపోతుందండి. మరీ లూజ్గా కలుపుకుంటే ఆయిల్ అన్నది లాగేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపించిన విధంగా ఉంటే సరిపోతుందండి. పిండిని అయితే నాననివ్వవసరం లేదండి, డైరెక్ట్గా అయితే మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు చేతిని శుభ్రంగా కడిగేసుకుని చేతికి ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకోవడం వల్ల పిండి చేతికి అయితే అంటుకోదు. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద అయితే పిండిని తీసుకుని ఈ వీడియోలో చూపించినట్టు రౌండ్గా చేసుకుని ఒకసారి ఇలా ప్రెస్ చేయండి. మనకి బియ్యం పిండి చెక్కలు అయితే రెడీ అవుతుందండి. ఎక్కడన్నా కొంచెం దలసరిగా ఉంది అంటే చేతితో అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ మాత్రం సైజు ఉంటే సరిపోతుంది. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కొట్టండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానండి లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూపించిన విధంగా పిండిని మొత్తం అదే విధంగా చేసేసుకోవాలి.
ఇక్కడ నేను అన్నీ అయితే అదే విధంగా ప్రిపేర్ చేసుకున్నానండి. ఇవి ఇప్పుడు పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే యాడ్ చేసుకొని నూనె బాగా కాలాలండి. అప్పుడే ఈ చెక్కలు అయితే బాగా ఫ్రై అవుతాయి. అలానే నూనె లేకుండా కూడా ఉంటాయి. ముందు అయితే ఒకటి వేసి చూసానండి, ఆయిల్ అన్నది బాగా కాలింది కదా. ఇప్పుడు మిగతావన్నీ వేస్తున్నాను. ఈ చెక్కల్ని మీరు ఒక్కొక్కటి అన్నా వేయొచ్చు, నాలుగైదు కలిపన్నా వేసుకోవచ్చండి. ఒకదానికొకటి అయితే అంటుకోవు. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెనానికి మొత్తం సరిపడా చెక్కలు మొత్తం అన్నీ వేసేసుకోండి. వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అయితే కలపకుండా అలానే వదిలేయండి. ఇప్పుడు గరిటె సహాయంతో అలా తిప్పుతూ రెండు వైపులు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని కలపకుండా ఫ్రై చేసుకుంటే ఒకవైపు కలర్ వచ్చేస్తాయండి, మరొక వైపు కలర్ అయితే రావు. ఇవి పైన బబుల్స్ కనిపిస్తున్నాయి కదండి, ఆ బబుల్స్ మొత్తం పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా కలుపుకుంటూ బబుల్స్ అన్నీ పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి లైట్గా బబుల్స్ ఉన్నప్పుడే తీసేసుకుంటే చల్లారిన తర్వాత చెక్కలు అన్నవి మెత్తగా ఉంటాయండి. అందుకు పూర్తిగా బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాతే ఈ చెక్కలను తీసుకుంటే క్రిస్పీగా ఉంటాయి. పూర్తిగా చల్లారైన తర్వాత కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఇదే విధంగా మిగిలిన చెక్కలు కూడా వేసేసుకొని మొత్తం అన్నీ వేపేసుకున్నానండి. లాస్ట్లో చెక్కలతో పాటు కొంచెం కరివేపాకును కూడా వేసి బాగా వేపేసుకున్నానండి. ఈ కరివేపాకు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత మంచి సౌండ్ వస్తుందో కదా, చెక్కలు అన్నది బాగా ఫ్రై అయినాయి కదా. ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే స్నాక్స్ బాక్స్లో బాగా ఇష్టంగా తింటారు. హాట్ ఇష్టమైన వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది. ఈ బియ్యం పిండి చెక్కలు ఎలాగున్నాయనేది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ snacks recipe మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.